ఈ వీడియోలో చూస్తుంది కంచికచర్లలో శ్రీనివాసం CRDA approved layout. ఇందులో 40, 30 అడుగుల తారు రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, కరెంటు సదుపాయం, వెంచర్ చుట్టూ compound wall, security entrance arch, gate ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం వీడియోలో చూస్తుంది కంచికచర్ల టౌను, విజయవాడ హైదరాబాద్ హైవే, దాని పక్కనే ఆనుకుని ఉన్న టౌన్. మన సైట్కి 500 మీటర్లు మాత్రమే ఉంటుంది దూరం. ఈ వెంచర్ నుంచి అవుటర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటరు, మనం అవుటర్ రింగ్ రోడ్డు లోపలికి ఉంటుంది ఈ వెంచరు. అలాగే పరిటాల లాజిస్టిక్ హబ్బు, రైల్వే స్టేషను 2 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అమరావతి రాజధానికి వెళ్ళటానికి మూలపాడు దగ్గర గేట్ వే ఆఫ్ క్యాపిటల్ అని చెప్పి ఎంట్రన్స్ ఆర్చ్ కట్టి నది మీద కేబుల్ బ్రిడ్జి ప్రపోజల్ ఉంది. అక్కడికి ఆ కేబుల్ బ్రిడ్జి ద్వారా మనం 13 కిలోమీటర్లలో రాజధానికి చేరుకుంటాం, 15 నిమిషాల ప్రయాణం. ఈ వెంచర్లో బ్యాంకు లోన్ ఫెసిలిటీతో CRDA approved ప్లాట్లు ఉన్నాయి.